హాయ్ అండి. Welcome back to my channel. So, ఇవాళ వీడియో అయితే మా బుడ్డోడికి వెంట్రుకలు తీద్దామని పెనుగంచిప్రోలు వెళ్తున్నాము. సో, ఆ వీడియో అనమాట. సో, ఇలాగ మేమైతే కార్‌లో బయలుదేరాము మార్నింగే. అండ్ ఫస్ట్ తిరుమలగిరి వెళ్ళాలి అనమాట మేము. అక్కడే పక్కనే మా అత్తయ్య వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇల్లుంది. సో, ఫస్ట్ అక్కడికి వెళ్తాము ఎప్పుడు వెళ్ళినా. సో, అత్తయ్య వాళ్ళకైతే చాలా బర్రెలు, ఆవులు అవన్నీ ఉన్నాయి. సో, మా వాడు ఒక బుజ్జి దూడని చూసి దాంతో ఆడుకుంటున్నాడు. వాడికి అక్కడికి వెళ్ళడం అంటే మస్తు ఇష్టం అనమాట, వాడితో ఆడుకోవచ్చని. సో, ఇలా అయితే ఫస్ట్ తిరుమలగిరి టెంపుల్‌కెళ్ళాము. సో, బుడ్డోడు ఇంకా నరేష్ నామాలు పెట్టించుకుంటున్నారు ఇక్కడ. ఎంత క్యూట్‌గా ఉన్నాడు కదా! సేమ్ ఇది మన తిరుపతి టెంపుల్ లాగే అనమాట. పేరు కూడా తిరుమలగిరి. కృష్ణా డిస్ట్రిక్ట్‌లో ఉంది. సో, ఫస్ట్ ఇలాగా శ్రీవారి పాదాలకి దండం పెట్టి మెట్లెక్కుతూ పైకెళ్ళొచ్చు. ఇక్కడ స్థల పురాణం కూడా ఉంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పుట్ట రూపంలో వెలిసారనమాట. నేను మీకు ఆ దేవుడిని కూడా చూపిస్తాను. సో, ఇక్కడ నైట్ ఎవరిని పడుకోనివ్వరు, నిద్ర చేయనివ్వరు. ఎందుకంటే ఇక్కడ నైట్ పూజ చేసి డోర్స్ వేసేస్తారు పైన. ఇక్కడ నాగుపాము తిరుగుతుందంట నైట్ అంతా. అండ్ దేవతలొచ్చి పూజ చేసుకుంటారంట. సో, పొద్దున్నే అర్చకులొచ్చి డోర్ తీసే టైంకి మొత్తం వాటర్ ఉండిపోతాయంట వాళ్ళు పూజలు, అభిషేకాలు చేసినవి. సో, అందుకని నైట్ ఎవ్వరిని ఉండనివ్వరు. సో, ఫస్ట్ అయితే మనం ఇలా కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, అవన్నీ ఉంటాయి. అండ్ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. సో, అలాగా మెట్లు ఎక్కుతూ పైకైతే వెళ్ళాలి. ఇన్ కేస్ మెట్లు ఎక్కలేకపోతే మధ్యలో బండ్లు పైకి తీసుకెళ్ళే దారి కూడా ఉంటుంది. ఎందుకంటే ఇది పైన కొండ పైన వెలిసిందనమాట. సో, ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్. సో, ఈ టెంపుల్ అంతా చాలా పీస్‌ఫుల్‌గా చాలా బావుంటుంది. మనం స్పెషల్ దర్శనం కూడా ఉంటుంది. టికెట్ తీసుకోవచ్చు. అర్చన అవన్నీ చేసిస్తారనమాట. అండ్ నార్మల్ దర్శనం కూడా ఉంటుంది. సో, ఇప్పుడైతే మనం దేవుడిని చూద్దాము. ఇదిగో ఇక్కడ పుట్ట ఉంటుందని చెప్పాను కదా! ఇది పుట్ట అనమాట. మీకు అక్కడ దేవుడి కళ్ళు అవి కనిపిస్తున్నాయి. అండ్ పైన నాగుపాము గుర్తుగా పాము పడగలు కూడా పుట్ట మీద ఉంటాయి. అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి పుట్టలో వెలిసినప్పుడు యాక్చువల్లీ ఆవు పుట్ట మీద నిల్చొని వెంకటేశ్వర స్వామికి పాలిచ్చేదంట. సో, ఇదైతే ఇక్కడ స్థల పురాణం. మీరెప్పుడైనా ఈ టెంపుల్ విజిట్ చేశారా? లేకపోతే అయితే విజిట్ చేయండి. చాలా పవర్‌ఫుల్ అంటారు. సో, మేము ఎప్పుడు పెనుగంచిప్రోలు వెళ్ళాలన్నా ఇక్కడికొచ్చి వెళ్తాము. ఇక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయి. అన్నీ బావుంటుంది. టెంపుల్ చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది. నీట్‌గా ఉంటుంది. మేమైతే ఇంకా దర్శనం అవ్వగానే సుదర్శన హోమం కూడా చేస్తున్నారు అంటే వాటికి కూడా పేర్లు రాయించొచ్చి ప్రసాదం తింటున్నాము. ఇంకా మా బుడ్డోడు కూడా ప్రసాదం తినేసాక ఇంకా స్టార్ట్ అవుదాము మళ్ళీ అని. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో. చుట్టూ పల్లెటూర్లు ఉంటాయి. సో, గ్రీనరీ అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి వెలిసినప్పుడే కోనేరు కూడా వెలిసిందంట ఆయనకి అభిషేకాలకి వాటికి వాడడానికి. సో, ఇది పాదం షేప్‌లో ఉంటుందని నేను చదివాను. బట్ లాక్ చేసుంది అంతా. సో, పైన గ్రిల్స్ అవి పెట్టేశారు కాబట్టి అదైతే చూడలేదు. మా వాడికి అక్కడ నంది కనిపించింది. సో, అది చూస్తా అన్నాడు. కానీ భయపడ్డాడు. సో, 1 రూపీ కాయిన్ వేసి దండం పెట్టు నాన్న అంటే దూరం నుంచి నిల్చొని దాన్ని విసిరేసాడనమాట. సో ఇదైతే కోనేరు అనమాట. అండ్ అలాగా మా దర్శనం ఇక్కడైతే అయిపోయింది. సో ఇక్కడ పాలు పొంగించుకోవాలంటే పాలు కూడా పొంగించుకోవచ్చు. సో మేమైతే ఇంకా మళ్ళీ పెనుగంచిప్రోలు వెళ్ళి వీడికి తల వెంట్రుకలు తీయించే పని ఉంది కాబట్టి ఇంకా ఎక్కువసేపు ఉండలేదు. దర్శనం చేసుకొని వెంటనే స్టార్ట్ అయిపోయాము. ఏమంటే ఇంకా పెనుగంచిప్రోలు ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ అలా దూరంలో ఉంది. సో అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. వెళ్ళి ఫస్ట్ అయితే ఇంకా బోనంకి పాలు పెట్టేసి అత్తయ్య బోనం చేసే టైంకి మేము బుడ్డోడికి ఇంకా తలనీలాలు ఇచ్చి వద్దామని ఇంకా వాడిని తీసుకొని అక్కడికైతే వెళ్ళాము. యాక్చువల్లీ ముందు రోజే వాడికి ఇయర్ పియర్సింగ్ చేయించామన్నమాట. మళ్ళీ ఏదో చేస్తున్నాము అని భయపడ్డాడు ఫస్ట్ అయితే. సో ఎవరు వచ్చినా కూర్చోబెట్టుకున్నా మీద భయపడ్డాడు. ఇంకా లాస్ట్కి నరేష్ కూర్చోబెట్టుకుంటే అయితే ఏమనలేదు, ఆగిపోయాడు. సో వాటికి ఫస్ట్ 2 టైమ్స్ హెయిర్ దించినప్పుడు అయితే ఇంక ఫోన్ చూపించాము ఏడుస్తున్నాడు అని. ఈసారి అయితే అసలు ఏమనలేదు, కామ్గా మంచి గుడ్ బాయ్ లాగా తీయించేసుకున్నాడు హెయిర్. సో ఇలాగైతే మా Dhruv బాబు గుండు బాబు అయ్యాడు. ఇది ఆల్మోస్ట్ 2-3 వీక్స్ అయింది. శ్రావణ మాసం లాస్ట్ వీక్ అనమాట, లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, ఇది అప్పుడు వీడియో నాకు ఇప్పుడు కుదిరింది ఎడిట్ చేయడానికి. అండ్ ఇదైతే ఎయిర్ అనమాట, అక్కడ గుడి పక్కన ఎయిర్ ఉంటుంది. యాక్చువల్లీ చిన్నప్పుడు ట్రాక్టర్స్లో వచ్చేవాళ్ళం ఆల్మోస్ట్ ఎవ్రీ సమ్మర్. మీకు ఎయిర్ అవతల కనిపిస్తున్న గ్రీన్ పార్ట్ అంతా మామిడి తోటలు అనమాట. సో అప్పుడు అక్కడ స్టే ఉండేవాళ్ళము, వచ్చి అక్కడ భోజనాలు చేసుకొని తిని ఫుల్ ఆడుకునే వాళ్ళం, ఫుల్ తిరునాళ్ళలా ఉండేదన్నమాట. ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. ఈలోపు మన బోనం కూడా పాయసం రెడీ అయిపోయింది. ఇంకా అమ్మవారికి కావాల్సినవి అన్నీ పెట్టేసుకొని అత్తయ్య బోనం తీసుకొని టెంపుల్కి బయలుదేరారు. టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. సో ఒక్క ప్రదక్షిణ లోపలనే చేసేయచ్చు డైరెక్ట్ అని. ఇంకా అత్తయ్య నేను బోనం తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము. సో అలాగే దర్శనం కూడా చాలా బాగా జరిగింది. మేము వెళ్ళినప్పుడే హారతి కూడా ఇచ్చారు. అండ్ ఇలా బయటకు వచ్చేలోపు ఇక్కడ గోశాల ఉంటుంది, మనం గడ్డి పెట్టొచ్చు, దండం పెట్టుకోవచ్చు అలాగా. అండ్ ఈ టెంపుల్ అయితే నేను చిన్నప్పుడు వెళ్ళినప్పుడు అయితే ఫుల్ చిన్నగా ఉండేది, అంటే కొంచెం అంత డెవలప్డ్ కాకుండా అలా ఉండేది. బట్ ఇప్పుడు చాలా డెవలప్ అయింది, చాలా పెద్ద టెంపుల్లా అనిపిస్తుంది ఇప్పుడు. అప్పుడు తిరునాళ్ళు తిరునాళ్ళుగా ఉండేది, ఇప్పుడు కొంచెం డీసెంట్లీ గుడ్ డెవలప్డ్గా ఉంది. సో మీరు ఎవరైనా ఈ టెంపుల్ని విజిట్ చేశారా చెప్పండి. Do comment and let me know. And ఇదైతే పెనుగంచిప్రోలు తిరుపతమ్మ వారు ఉన్న టెంపుల్ అనమాట. అండ్ ఇది టెంపుల్లో గోపురం అండ్ టెంపుల్ చుట్టుపక్కల. ఇక్కడైతే ఎక్కువ మనం మొక్కులు బోనాలు చెల్లిస్తారు, మేకను కోస్తారు, అలాగుంటుంది. అండ్ దర్శనం అయిపోయాక నాకు టెంపుల్కి వస్తే గాజులు వేయించుకోవడం ఇష్టం. సో ఏ గాజులు తీసుకుందామా అనేసి ఇంక షాప్కి వెళ్ళి నేను నాకు నచ్చిన బ్యాంగిల్స్ తీసుకున్నాను. అండ్ ఆలో మా వాడిని ఏం కావాలి అని అడిగితే ఆవు బొమ్మ ఒకటి తీసుకున్నాడు.
అండ్ అత్తయ్య ఇంట్లోనే ప్రసాదాలు చేసి తీసుకొనొచ్చారు. సో, ఇంకా మేము అవే కార్ పక్కకి ఆపుకొని ఇంకా అవే తినేసామనమాట. సో, అలాగైతే మేము మా బుడ్డోడికి వెంట్రుకలు తీయించాలి అన్న ప్రోగ్రామ్ కూడా వైండ్ చేసేసుకున్నాము. So, that's it for this video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Srilekha Unscripted. See you guys in the next video.